మసిమొహోడు కాదు, చీకట్లో కనపడకుండా, లేకపోతే దెయ్యాల రూపంలో ఉన్నోడు కాదు మనుషుల్ని భయపెట్టడానికి, లేకపోతే వేరే పోలిక కాదు ప్రియులారా. దేవుడు ఎవరంట? సత్య స్వభావం కలిగినటువంటి వాడు. మన దేవుడు ఏదంటే ట్రూ నేచర్ అంటారు. అందరు చెప్పండి, ఏ నేచర్ అంట? సత్య స్వభావం కలిగినటువంటి వాడు మన దేవుడు. మన దేవుడు మనల్ని ఏ పోలికల్లో తయారు చేశారు? జీవాత్మ పోలికల్లో తయారు చేశారు. ఓకే, ఆది కాలంలో మనం చూస్తే అసలు మనం జీవాత్మ పోలికల్లో తయారు చేయబడ్డాం. మన పోలిక, మనం ముఖాముఖిగా దేవుణ్ణి చూసాము, దేవుడితో మాట్లాడాము, దేవుడు దిగొచ్చి ఏదెను తోటలో మనతో సహవాసం చేశారు. అది మన పోలిక, అది మన యొక్క స్వభావం, అది మన యొక్క స్వభావం. అయితే అపవాది అయిన సైతాన్ వచ్చి దేవుణ్ణి మానవుణ్ణి పక్కకు లాగేసి మన మహిమంతా పోయింది, మట్టి మనుషులుగా మారాం. ఈ కళ్ళతో ఆయన్ని చూడలేక ఉన్నాయి. ఆ 5 30 నిమిషాలు, ఒక్కొక్కటి 5-5 నిమిషాలు చొప్పున మనం విందాం. మన స్వభావం ఎక్కడుందో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఈ ప్రార్థన వినటానికి వచ్చిన మీతో నాతో అందరితో దేవుడు మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరూ భక్తి చేసేది ఎందుకు? నిత్య జీవం పోవాలనే. అవండి, ప్రతి ఒక్కరూ వారి వారి మతాల్ని వారి వారి విశ్వాసాల్ని ఎందుకు అనుసరించేదంటే దేవుణ్ణి చేరటం కోసమే, దేవుడి దగ్గర దీవెనలు తెచ్చుకోవటం కోసమే. కాబట్టి నీతో నాతో దేవుడు ఏమంటున్నారంటే, మనము దేవుని యొక్క స్వభావంలోనికి పాలివారు అయ్యేటట్లు మన ప్రవర్తన ఉండాలి, పాలివారు అయ్యేటట్లు మన నడక ఉండాలి, పాలివారు అయ్యేటట్లు మన యొక్క స్వభావం ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నారు. సరే, మన స్వభావం దేవ స్వభావంగా మారాలంటే భక్తి చేయాలి. భక్తికి కావలసిన వాటిని మనము అనుసరించాలి. ఆ భక్తిని నేర్పే వాళ్ళే దైవజనులు, ఆ భక్తిని బోధించే వారే దైవజనులు, ఆ భక్తిలో మనం తప్పిపోకుండా నడిపించేవారే దైవజనులు. వారు బోధించుతా ఉన్నప్పుడు ఆ భక్తిని మనం నేర్చుకొని పాటలు పాడుకొని ఆయా సంఘాల్లో వారికి ఉన్నటువంటి పద్ధతుల ప్రకారం మనం దేవుణ్ణి వెంబడించుకుంటా వెళ్తాం. మొట్టమొదటిది, అసలు భూమి మీద బైబిల్ గ్రంథాల్లో దేవుడు ఎలాంటి స్వభావాలను ఏర్పాటు చేశారు, మనం ఎలాంటి స్వభావాలు కలిగి ఉన్నాం, మనం మన స్వభావంలో నుంచి ఏ స్వభావంలోకి మనం మారాలో మనము నేర్చుకుందాం. దాన్ని డివైన్ నేచర్ అంటారు. అందరు చెప్పండి, ఏ నేచర్ అంట? నీది నాది వరల్డ్లీ నేచర్ కాదు, లోకానుసారమైనటువంటి స్వభావం కాదు, డివైన్ నేచర్, దైవికమైన స్వభావం. ఆ పోలికల్లోకి మీరు మారాలి. చూసావా, నేను మారిపోతున్నా, నేను పెద్దమ్మాయి అయిపోతున్నా, పెద్దోడిని అయిపోయా, అచ్చం ఆ హీరోయిన్ లాగే ఉన్నా, అచ్చం హీరో లాగే ఉన్నా, నేను ఎట్లా మాట్లాడుతున్నా తెలుసా, ఆడి బట్టలు నా బట్టలు ఒకటి, ఆమె బట్టలు నా బట్టలు, ఈ పోలికల్లోకి మారుతున్నారు. దెయ్యాల పోలికల్లోకి, లోకంలో ఉన్న చెడు దురాలోచనలోకి. ప్రభు అంటున్నారు, మీరు దేవ పోలికల్లోకి మారాలి, మీకు మీలో దేవుని యొక్క స్వభావం కనపడాలి అని దేవుడు కోరుకుంటున్నారు. అసలు మన దేవుడి దగ్గర ఏ స్వభావం ఉంది, ఆయన ఆరాధించే వారికి ఎలాగ వస్తాయో నేర్చుకుందాం. మొట్టమొదటిది 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో 6వ వాక్యం చదువుదాం. అబ్బురు బొబ్బురు పడకుండా, తొందర ఏం లేదు. ఒక మనం 20-30 నిమిషాల కంటే ఎక్కువే మాట్లాడలేదు. 7 5 30, 5 నిమిషాలు మాట్లాడదాం. 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 6వ వాక్యం.
ఉమ్.
మీకు కృపను, సత్య స్వభావమును అగపరచును.
కృపను, సత్య స్వభావమును అగపరచును.
నేనును మీరు చేసిన ఈ క్రియలను బట్టి మీకు ప్రత్యుపకారము చేసెదను.
ఈ క్రియలను బట్టి ఓకే, దావీదు తన ప్రజలతో అక్కడ ఏమవ్వాలంట? అమర్చబడి దైవ స్వభావంలో, దేవ స్వభావంలోకి పాలివారు అవ్వాలి. దేవ స్వభావంలోకి మారాలి. దేవ స్వభావంలో పాలివారు అవ్వాలి అంటే దేవ స్వభావంలోకి మారాలి అని చెప్తున్నా. పౌలు అదే ఈ యొక్క పేతురు పాస్టర్ గారు తను రాసినటువంటి ఆ మాటలో చాలా లోతైనటువంటి విషయాలు ఉన్నాయి. ఈరోజు జీవన్ గారు కానివ్వండి, పెద్ద పెద్ద దైవజనులు ఇంతమంది ప్రయాసపడేది ఎందుకో తెలుసా? మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి ఏ పోలికల్లోకి మార్చాలి? దేవుని యొక్క స్వభావంలోకి, ఆయన పోలికల్లోకి మిమ్మల్ని మార్చాలి. అది దానికోసమే ఇంతమంది దైవజనులు ప్రయాసపడేది. పౌలు పాస్టర్ గారు చెప్పారు, ఇదిగో మీ స్వభావం అంతా మారాలి, మీ మాటలు మారాలి, మీ ప్రవర్తన మారాలి, మీ తలంపులు మారాలి, మీ జీవితాన్ని చూసిన వాళ్ళు సాక్ష్యం చెప్పాలి, అదిగో వారు దేవుని స్వరూపం, దేవుని స్వరూపం, దేవుని యొక్క స్వభావం కలిగిన వారు, అదిగో వారితో దేవుడు ఉన్నారు అనే ఒక గొప్ప సాక్ష్యంలోకి రావాలి. ఇదే ఈ యొక్క పేతురు పాస్టర్ గారు చెప్పేది. మీరు ఈ సభకు వచ్చిన మీరు, మందిరాలకు వెళ్తున్న మనం, దైవజనుల్ని వెంబడిస్తున్న మనం, దేవుని పరిచర్య చేస్తున్న మాతో సహా మేము ఎలా కనపడాలో తెలుసా సమాజానికి? మీరు ఎలా కనపడాలో తెలుసా? మీరు దేవుని స్వభావంలోకి, స్వరూపంలోకి మారబడుతున్న వారు అనేటటువంటి సాక్ష్యాన్ని తీసుకురావాలి. ఇది దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేసేది. మరి ఇప్పుడు అక్కడ దేవ స్వభావంలోకి, దేవుని యొక్క ఏంటంటే దేవ స్వరూపంలోనికి మీరు మారాలి అంటే ఆ మారే నిమిత్తమే వాటిని మీకు అనుగ్రహించాడు అని చెప్పాం. మళ్ళీ చదవండి కింద వచ్చిన
దేవ స్వభావమునందు పాలువారగునట్లు
దేవ స్వభావంలోనికి మీరంతా దేవ స్వభావంలోకి పాలువారు అయ్యేటట్లు.
వాటిని అనుగ్రహించెను.
ఏంటిది వాటిని అనుగ్రహించడం అంటే? రెండవ వాక్యంలో కొన్ని విషయాలు చెప్పాడు. ఏంటిది, ఏమేమి అనుగ్రహించబడ్డాయి? మనకు మనం దేవుని పోలిక ఎట్ట మారుతాం ప్రియుల? మనం ఏదైనా తల్లి గర్భాన్ని పుడితే నేను మా అమ్మ పోలిక, మా నాన్న పోలిక అనుకుంటా ఉంటాం, అది సహజంగా. మరి నీవు నేను ఇప్పుడు దేవుని పోలికల్లోకి వెళ్ళాలి, దేవ స్వరూపంలోకి, దేవుని పోలికల్లోకి మార్చబడాలి. మరి అలా కావాలంటే మనకి ఏం కావాలి? ఏముంటే మనం దేవుని పోలికల్లోకి వెళ్ళిపోతాము? అది స్టోరీ. పేతురు గారు పై వచనాల్లో రెండో వాక్యంలో చెప్పారు, ఒకసారి చదువుదాం.
తన మహిమను బట్టి, గుణాతిశయమును బట్టి,
దేవుని మహిమను బట్టి,
గుణాతిశయములను బట్టి, మనలను పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకు భక్తిని కావలసిన వాటన్నిటిని మనకు దయచేయుచున్నందున.
గుణాతిశయాలను బట్టి, ఇదిగో ఇదిగో ఇదే దేవుని శక్తి ఏం చేస్తుందంట? మనకు జీవానికి భక్తికి కావలసిన వాటిని అనుగ్రహించింది.
మీరు ఎందుకు భక్తి చేయాలి అసలు? ఎందుకు దేవుడు కావాలి మనకి? మనకి విగ్రహం కోసం అండి, నిగ్రహం కోసం విగ్రహం కాదు. ఏదో ఒకటిలేరు దేవుడు, ఏదో ఒకటిలేరు అంటానికి కాదు. నీకు భక్తి ఎందుకు అవసరం అంటే నువ్వు జీవంలోకి వెళ్ళాలి. చనిపోయిన తర్వాత నువ్వు దేవుని పోలికల్లోకి మారాలి. దానికోసమే పాస్టర్ గారు అందరూ ప్రయాసపడేది, దేవుని సందేశాన్ని అందించేది. ఈ ప్రాంతంలో కూడా కొద్ది మందినైనా సరే దేవ పోలికల్లోకి నేను తీసుకురావాలి, దేవుని పోలికల్లోకి వాళ్ళని మార్చాలి, దేవ స్వభావాన్ని వారి కలగజేయాలని జీవన్ గారు కూడా కంకణం కట్టుకొని ఈ ఉపవాసం ఉండి డబ్బులు ఖర్చు పెట్టి కష్టపడి ఈ సభను ఏర్పాటు చేశారు. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. మనము దేవ స్వభావంలోకి మారాలి అంటే ఏమి కావాలో తెలుసా? దైవభక్తి. దైవభక్తి ఏంటిదంట? దైవశక్తి మనకి ఏం అనుగ్రహించుద్ది? జీవానికి భక్తికి కావలసినవన్నీ అనుగ్రహించబడతాయి. ఇవాళ భక్తి చేయండి అంటే మాకు డబ్బులు వస్తాయా? భక్తి చేయండి అంటే భోజనం ఉండిద్దా? భక్తి చేయండి అంటే బట్టలు ఉంటాయా? భక్తి చేయండి అంటే పదవి ఉంటుందా? భక్తి చేయాలంటే యోగ్యత, రకరకాల అనుభవాలు ప్రపంచం చుట్టూ తిరుగుతున్నాయి. ఒక నిజమైన భక్తుడిగా నీవు నేను ఎలా ఉండాలంటే ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకొని నేను దేవ పోలికల్లోకి మార్చబడాలి, నేను దేవుని యొక్క స్వరూపంలోనికి దేవుని యొక్క స్వభావాన్ని నేను ధరించుకోవాలి. ఆ రీతిగా వెళ్ళాలంటే నేను దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని శక్తిని నేను పొందుకోవాలి. ఆ దేవుని శక్తి చేత భక్తి చేస్తూ నిత్య జీవంలోకి నేను మారాలి. బైబిల్లో చాలా రకాలైన స్వభావాలు ఉన్నాయి. మరి ఏ స్వభావాన్ని అనుసరించితే ఎలా మనం ఏ
ఈ లోక సంపద వ్యర్థమవులే, ఈ లోక జీవితం ఆగిపోవులే. దిగంబరిగా పుట్టిన దిగంబరిగా పోతావు సోదరి. ఈ హృదయంలో క్రీస్తు ఉన్నాడా? పరలోకంలో నీకు చోటు ఉన్నదా? ఎందాక ఆరాటం, ఎందాక నీ పయనం ఓ సోదరి? నీ హృదయంలో, పరలోకంలో నీకు చోటు ఉన్నదా? Praise the Lord. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు ఎర్ర సముద్రాన్ని గద్దించాడు. ఆయన గద్దింపుకు సముద్రము రెండు పాయలుగా చీల్చబడ్డాయి. ఈ రాత్రి దేవుని మాట వింటున్నా సహోదరి సోదరుడా, దేవుడు గద్దించినప్పుడు నీ జీవితం మార్చుకుంటే, దేవుడు గద్దించినప్పుడు నువ్వు లోబడితే, దేవుడు గద్దించినప్పుడు ఆయనకి సరెండర్ అయితే, దేవుడు గద్దించినప్పుడు ఆయన మార్గంలో నువ్వు వస్తే జీవ మార్గంలో నడిపిస్తాడు. ఎన్నో కుటుంబాలు భయంకరమైనటువంటి శోధన, చాలా కుటుంబాలు శోధన అనుభవిస్తూ ఉన్నారు. చీకటమయమైపోయి దరిద్రత అనుభవిస్తూ ఎంత కష్టపడినా కష్టార్జితాన్ని తినలేని పరిస్థితులు. ఎందుకు అంటే ఆయన గద్దింపుకు నీవు లోబడలేదు.
ఒక సేవకుడు గద్దిస్తే లోబడే తత్వం లేదే, దేవుని దర్శనం నీకు లేదే, దేవుని పిలుపు నీకు లేదు, దేవుని ఏర్పాటు నీకు లేదు, దేవుని స్వప్నం ద్వారా మాట్లాడే అనుభవం లేకపోతే ఎంతమంది గద్దించినా సంఘాలు మారటం తప్ప సేవకుడి దగ్గర లోబడే తత్వం నీకు లేదు. మన దేవుడు మాట్లాడే దేవుడు. కలల ద్వారా, దర్శనాల ద్వారా, బాహుడు ప్రత్యక్షంగా, స్వరం ద్వారా, రాత ద్వారా, తలంపుతో, ప్రేరేపణతో, వాక్యముతో మన దేవుడు మాట్లాడేవాడు. ఒక అమ్మాయి ఇట్లాగే ఎగ్జామ్ రాస్తా ఉన్నది, తప్పుతా ఉంది, రాస్తా ఉంది, తప్పుతా ఉంది. తప్పినప్పుడల్లా వాళ్ళ నాన్నగారు కొడతాం ప్రారంభించాడు. ఎన్నిసార్లు రాస్తావు, రాసినప్పుడే తప్పడం తప్ప పాస్ అవటం తెలియలేదని అని తండ్రి కూతురు కొట్టాడు. చాలా పర్యాలు కొట్టడం ప్రారంభించాడు. ఈలోపు కూతురు ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఏసయ్యా త్వరగా వస్తూ, త్వరగా వస్తున్నా, త్వరగా వచ్చుచున్నా, త్వరగా వచ్చున్నాను అంటున్నావు, నువ్వు వస్తే నాకు ఈ బాధలు ఉండవు కదా, మా నాన్న చేతిలో తన్నులు ఆగిపోతాయి, ఈ తప్పడం కూడా ఆగిపోద్ది, ఎగ్జాము ఆగిపోద్ది, త్వరగా వచ్చి నన్ను తీసుకెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించింది. వాళ్ళ నాన్నగారు అనుకున్నాడు, ఈడొచ్చింది దీన్ని లాభం లేదు, ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినా తప్పడం ప్రారంభించింది, పెళ్లి చేస్తే పరిశుభ్రంగా బ్రతికిద్దని చెప్పి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన మూడో రోజు నుంచి సబ్జెక్ట్ మారిపోయింది. ప్రభువా త్వరగా వచ్చుచున్నాను, త్వరగా వచ్చున్నాను ప్రార్థన చేశా, ఇప్పుడు త్వరగా రావద్దు ప్రభువా అని ప్రార్థన చేయటం ప్రారంభించినాను. స్తోత్రాలు చెప్పరే. అర్థం అయితేనే మీకు అయితే అర్థం. దేవుని స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. దేవుని బిడ్డలు, దేవుడు గద్దింపుకి లోబడాలి. ఆయన గద్దించినప్పుడు ఎర్ర సముద్రము లోబడిపోయింది. ఆయన గద్దించినప్పుడు ఆరు నేలగా మార్చబడింది. ఈ రాత్రి దేవుడు గద్దింపు నీకుంటే నీ జీవితం ఎప్పుడో ఆశీర్వాదకరంగా మారిపోయేది. ఒకవేళ నేను ఆ రోజు లోబడకపోతే నా జీవితం ఎప్పటి వరకు ఉండేది కాదు. భలే కుర్రదానా, హుషారైన దానా. పాడైపోయింది నా జీవితం. ఇవాళ నా బ్రతుకు ఈరోజు ఆశీర్వాదకరంగా మారి. చప్పట్లు కొట్టండి గట్టిగా.
దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన పిలుపుకు నువ్వు లోబడితే, ఆయన మాటకు నువ్వు లోబడితే, ఆయన గద్దింపుకు నువ్వు లోబడితే, ఆయన స్వరానికి నువ్వు లోబడితే, ఆయన దర్శనానికి నువ్వు లోబడితే చేసినా కూడా నీ లోబడలేదు. దేవుడు కొట్టాడు, అర్థం కాలేదు. దేవుడు కొట్టినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి చివరి క్షణాల్లో కొరపేళముతో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా ప్రార్థన చేయటం ప్రారంభించా. ఆయన గద్దింపుకు నేను లోబడిపోయా. ఆయన గద్దింపుకు నేను తిరస్కరించలేదు. జీవ మార్గంలో నడుస్తున్న ఈరోజు 15 మంది, 16 మంది, 17 మంది సేవకులు చేసే ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. ఇదే గ్రామంలో కొంతమందికి బాప్తిసం ఇచ్చే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. అనేక మంది సేవకులకు తర్ఫీదిచ్చి దేవుని బిడ్డలారా ఇదే గ్రామంలో ఎంతో కష్టపడి ప్రయాసపడి అనేక మందికి దయ్యాలు పట్టిన వాళ్ళకి, గ్రామ శక్తులు పట్టిన వాళ్ళకి, మాంత్రికులకి గర్భాలు తెరబడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రియుల. కారణం ఆయన గద్దింపుకు లోబడిపోయా. ఈ రాత్రి దేవుని మాట వింటున్నా సోదరి సోదరుడా, దేవుని సేవకుడు గద్దింపుకు లోబడే
అయినా సరే పాటలు కానీ, ప్రార్థన కానీ, వాక్యం కానీ, ప్రసంగం కానీ. 2 సంవత్సరాల క్రితం ఒకటి చెప్పి నేను అయ్యగారికి, నెహెమ్యా గారికి వాక్యం ఇస్తాను. 2-3 సంవత్సరాల క్రితం బాగా మొండి దెయ్యం బాగా సతాయిస్తుంది చర్చిలో. నేను ఆ రోజు వాక్యం చెప్పాను అన్నయ్య గారి చర్చిలో. నేను పుల్పిటి మీద కూర్చున్నా. అన్న ఇది 2-3 సంవత్సరాలు 2-3 రోజుల నుంచి సతాయిస్తుందన్న అంటే, సేవ్ సిస్టర్ గారు నేను తర్వాత వస్తాను దాని పని చెబుతాడు అన్న. నాకైతే దేవుడు మంచి వరం ఇచ్చారు, ఎవరికి తెలియదు. అయితే కొన్ని కార్యాలు కూడా చూశారు, మా బంధువులు చూశారు, మా మధ్యలో ఎన్నో కార్యాలు చూశారు. అయితే వాటిని నేను హెచ్చించుకోవట్లేదు, కానీ ఈ ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. అన్న ఇది చాలా ఇబ్బంది పెడుతుందంటే నేను కూడా ఇలా అమ్మగారిని ప్రార్థన చేస్తుంది, కింద పడుతుంది, మళ్ళీ ఏం చేస్తుంది, దొంగది కదా, అబద్ధకని జానకుడు కదా, మళ్ళీ వచ్చి అమ్మాయిలు యవనపేటలో దూరుతుంది. అన్న ఎట్ట కదన్నా నువ్వు ప్రార్థన చేయన్నా అంటే ఇంకిద్దరేం ప్రార్థన చేసి, ఇద్దరు అభిషిక్తులేం కదా, ఆమెలో ఉన్న అభిషేకం, నాలో ఉన్న అభిషేకం ఏం చేసింది తెలుసా, కాల్ చేసి ఇక అమ్మాయిలు లేదు. అమ్మాయి 3 రోజుల నుంచి కూడా భోజనం చేయట్లేదు. లేచి టకా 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 ఇద్దరి నుంచి అద్దరి దాకా నడిచి నాకు అన్నం పెట్టండి అమ్మగారంటే అన్నం పెడితే తిని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయారు, అసలు సాయంకాలంగా వెళ్ళిపోయారు. ఎందుకు చెప్తున్నానంటే దేవుని ఇచ్చిన వరాలు.
ఆ వరాలు దేవుడు అభిషేకించిన వారికి ఉంటాయి. వారే ప్రార్థన చేస్తే విడుదల వచ్చింది కంపల్సరిగా. ఈ స్థలంలో నుంచి నేను చేసిన ప్రార్థన వృధాగా పోదు. ఈ స్థలంలో నుంచి ప్రతి ఒక్కరు కూడా మీరు దీవెన తీసుకొని, ఆశలు తీసుకొని ప్రభువుని మీ అంటను పెట్టుకుని వెళ్ళాలని నేను ప్రతిరోజు కూడా దేవుణ్ణి ప్రార్థించాను. మీరందరూ కూడా దేవుని ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు. హల్లెలూయా. మరి సమయం ఎక్కువైంది కాబట్టి మరి ఫెలోషిప్ సర్వజనుల యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు నెహెమ్యా గారు వచ్చి ఒక 20 మినిట్స్ వాక్యం పంచుకున్న తర్వాత మనం ప్రత్యేకంగా ఆహ్వానించిన రాజా పాస్టర్ గారు నెక్స్ట్ వాక్యాన్ని ఆయనకి ఇద్దాం.
వారికి మనోవేదన ఎరిగిన దేవుడు ప్రభా, ఈ రాత్రి బిడ్డల కన్నీరు తుడవండి ప్రభా. వారు ఏ ప్రయాస ఇక్కడ కూర్చున్నారో దేవా, వారందరినీ మీరు దర్శించమని ప్రార్థన చేస్తాం. దైవజనుడు జీవన్ బాబు పాస్టర్ గారు కూడా మంచి అభిషేకమును అనేక వరములతో తను అభిషేకించాడు. ఎప్పుడో చేయాల్సిన పరిచర్యను దేవుడు ఇప్పుడు కొనసాగిస్తా ఉన్నాడు. ఇంకనూ కూడా తన సేవకు నిలబెట్టుకొని ఈ యొక్క ప్రాంతంలో బలమైన పరిచర్య, బలమైన మందిరంను దేవుడు తన సేవకుడికి అప్పగించబోతా ఉన్నాడు. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, నాయన, నీ దాసుడు కొన్ని సంవత్సరాల నుంచి కారుస్తున్న ప్రతి కన్నీటికి మీరు జవాబు దయచేశారు ప్రభు. ఈ రాత్రికాల సమయంలో ఈ కూటముల ద్వారా ప్రభా, బిడ్డలు ఇక్కడ నుంచి ఊరికనే వెళ్ళకూడదు. ఒక ప్రత్యేకమైన అభిషేకము, ప్రత్యేకమైన ప్రభనైన కృపను వారిపైన మీరు కుమ్మరించి వారి పట్ల ఈ రాత్రికాల సమయంలో నూతనమైన వరములతో మీరు అభిషేకించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం. దేవుడి యొక్క శక్తి ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ ప్రాంగణం చుట్టూ మనం విస్తరించబడతా ఉంది. దేవుడి యొక్క దేవదూత సైన్య సమూహాలు మన మధ్యలోకి దిగి వస్తా ఉన్నాయి. ప్రియమైన పరిశుద్ధాత్మ ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క ఆత్మ అభిషేకమును ఈ స్థలం అంతా చుట్టూ కుమ్మరించండి. Thank you Jesus. వందనాలు, వందనాలు.